ప్రియ దైవిక స్నేహితులారా, ప్రభు క్రీస్తు శుభనామమున మిమ్ములను ఆగస్టు నెల ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు దేవుని వాక్యం, దేవుని సందేశం గురించి ధ్యానించమని ఆహ్వానించుతూ ఉన్నాను. మన ప్రధాన ధ్యాన అంశం, మనమంతా ఒక ప్రదర్శన ప్రపంచంలో జీవిస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక వ్యక్తి లేదా వస్తువు యొక్క నాణ్యతను నిర్ణయించేది దాని యొక్క క్వాలిటీ కాదు, దాని గురించి చెప్పబడినటువంటి వాటి ద్వారా, చూపించబడినటువంటి ద్వారా, పబ్లిసిటీ ద్వారా మాత్రమే నిర్ణయించబడుతుంది. అందుకే నేటి జీవితం ఒక ప్రదర్శనశాలగా, ఒక నాటక రంగంగా, ఒక బహిరంగ వేదికగా మారిపోయింది. ఈ జీవితం అనే స్టేజి పైన ప్రతి ఒక్కరూ తామే కీలక పాత్రను పోషించాలి అని, తామే ఉత్తములము అని, తామే గొప్పవారమని చూపించుకోవాలనే తాపత్రయం ఉంది. ప్రతి ఒక్కరూ తమ సొంత మహిమను, గొప్పని ప్రదర్శించాలి అనుకునే ప్రదర్శన బోర్డుగా జీవితం మారింది. తద్వారా అంతా తమ వైపు ఆకర్షితులు కావాలని, వారి గొప్పతనాన్ని ప్రశంసించాలనే ఉబలాటం. దీని ప్రకారమే జీవితంలో తరచుగా ప్రజలు కనిపించి ప్రదర్శించినటువంటి వాటినే వాటి ఆధారంగానే చూచి తీర్పు తీరుస్తారు. తత్ఫలితంగా మనుషుల దృక్పథాలు, తీర్పులు, నిర్ణయాలు, క్రియలు, ప్రవర్తన తీరు ఎంతో లోతు లేనితనంతో, పక్షపాతంతో ఉంటూ ఉన్నాయి. రంగు, కులం, జాతి, ప్రాంతం, మతం, భాష, సంస్కృతి, స్థాయి, అధికారం, డబ్బు, తెలివితేటలు, సంబంధాలు, ఇటువంటి బాహ్య కారణాలే ప్రధానమైనటువంటి ఎంపిక గుర్తులుగా మారిపోయాయి. చాలామందికి లోతుగా వెళ్ళి వ్యక్తుల మంచితనాన్ని మరియు విలువను కనుగొని రుచి చూసే హృదయం, ఓపిక, మంచితనం, తీరిక లేవు.
యేసు కూడా తన వినయపూర్వకమైన మూలం మరియు సుపరిచితమైన పరిసరాల కారణంగా తృణీకరించబడ్డాడు. ఆయన స్వంత ప్రజలే ఆయన గురించి తమకు అన్నీ అంతా తెలుసును అని భావించి ఆయనను తిరస్కరిస్తారు. వారికి ఆయన కుటుంబం, ఆయన తల్లిదండ్రులు, సోదరులు, సోదరీమణులు తెలుసు. ఆయన తండ్రి యోసేపు వడ్రంగి వృత్తి వారికి తెలుసు. ఆయన కుటుంబ హోదా మరియు స్థాయి వారికి తెలుసు. వారిలో ఎవరూ కూడా అత్యుత్తమంగా గొప్పవారు కాదు అని వారికి తెలుసు. కాబట్టి వారి మొత్తం సమస్య ఏమిటి అంటే, అతను మరి అంత గొప్పవాడు, శక్తిమంతుడు, అత్యుత్తముడు ఎలా అవుతాడు? అతను వారిని ఎలా అధిగమించగలడు? వారిని మించి పై చేయి ఏ విధంగా ఉండగలదు? అతని గురించి ప్రతిదీ తెలుసు అని వారు పొరపడ్డారు. కానీ వారికి వాస్తవానికి తెలిసింది బయట పొరలు మాత్రమే, లోపలి వాస్తవం కాదు, అసలైన సత్యం కాదు. ఆయన భూ సంబంధమైన మానవ మూలాలు మాత్రమే వారికి తెలుసు, కానీ ఆయన పరలోక మూలం గురించి తెలియదు. ఆయన రక్త సంబంధాలు మాత్రమే తెలుసు, కానీ ఆయన ఆత్మ గుర్తింపు, ఆత్మ అనుబంధం, దేవునితో ఐక్యత, ఏకం వారికి తెలియదు. భూ సంబంధమైన తండ్రి యోసేపు గురించే వారికి తెలుసు, కానీ ప్రభుని యొక్క నిజమైన పరలోక తండ్రి గురించి తెలియదు. వడ్రంగి వృత్తిగా ఆయన భూ తండ్రి యోసేపు యొక్క వృత్తి మాత్రమే తెలుసు, కానీ ఆయన హృదయాలు మరియు ఆత్మల ఆధ్యాత్మిక వడ్రంగి పని గురించి వారికి తెలియదు. తన యొక్క విద్యా పాటవాలను గురించి మాత్రమే ఆలోచించారు, కానీ దైవిక జ్ఞానం గురించి, ఆత్మ వివేకాన్ని గురించి వారు మరచారు.
వారి రాజ్యం మరియు దృక్పథం పూర్తిగా భూలోకానికి సంబంధం అయ్యింది, పరిమితం అయ్యింది, అధోముఖంగా మారింది. మొదటి పఠనం లేవియ ఖండంలో కూడా మనకు పాస్కా, పులియని రొట్టెల పండుగ, పర్ణశాలల పండుగ మొదలైన ఇశ్రాయేలు పండుగల జాబితా కూడా ఇది కేవలం బాహ్య విషయాలకు కట్టుబడి ఉండటాన్ని సూచిస్తుంది. అన్ని సాంప్రదాయాలు మరియు చట్టాలు ప్రజలను దేవునికి దగ్గరగా మరియు పవిత్రంగా మార్చటానికి నిర్దేశింపబడ్డాయి. ఇవి కాలక్రమాన ప్రజల చట్టబద్ధత, కఠినత్వం మరియు సామూహిక పక్షపాతాలకు దారితీశాయి. ఒక పుస్తకము యొక్క విలువను దాని కవరు ద్వారా అంచనా వేయటం ఎంత విచారకరం! ఇది వంచన పూరితం. ఇది తప్పుదారి పట్టించుతుంది. మనం మన మానవ దృక్పథాలను దాటి వెళ్ళాలి. దేవుని దృక్పథాన్ని, దైవిక మనస్తత్వాన్ని ధరించాలి. నిర్దిష్ట పరిస్థితులలో మన మానవ క్రియలను దేవుని యొక్క ఆత్మతో, ఆత్మ అనుబంధంతో మనం అనుబంధీకరించాలి. ఎప్పుడైతే దైవిక పవిత్రత మరియు మానవ మంచితనం కలగలుస్తాయో, ఎప్పుడైతే మానవ క్రియలు దేవుని యొక్క చిత్తానికి అనుగుణంగా మారుతాయో, అప్పుడే మనలో ఆ గొప్పతనం పెరుగుతుంది. ఇక జీవిత దిశ సూత్రం కేవలం తెలివితేటలు లేక ఫీలింగుల ద్వారా తప్పుదారి పట్టకుండా ఉండటానికి మనం దేవుని కృపను మరింతగా స్వీకరించే వారిగా మారుదాం. ఎందుకంటే అలా కాని నాడు అది మన యొక్క జీవితాలను విచ్ఛిన్నంగా, లోపభూయిష్టంగా మారుస్తుంది.